రేపు 21వ తారీఖు నాడు జరగబోయే
మన భోజనాలతో మీటింగ్ పెడితే చిన్నగా అవుతుంది, రాజకీయాలంటేనే ఆలస్యం అనుకునే పద్ధతి ఇంకా మనది ఉంది. అందుకని ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు. హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ మానుకోటలో జరిగే రాజకీయాలు చాలా మంది డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. విదేశాల్లో కోట్లాది రూపాయలు రాకేష్ రెడ్డి ఒక కూడా 30% పిఆర్సీ ఇచ్చిన ఘనత కేసీఆర్ది. కాబట్టి ఈ వేదిక నుంచి కేసీఆర్ పాలన మన అమ్మలక్కలు ఎవరైనా ఆశా వర్కర్లు ఉంటే తెలంగాణ రాకముందు 200 పెన్షన్ ఉండేది.
ఓట్లు వేయాలని చెప్పేసి కోరుకోవడం.
మీరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ
బ్లాక్మెయిల్ చేస్తూ వారి మాట వినకుంటే వారి మీడియా ద్వారా వారికి ఇబ్బంది పెట్టే బ్లాక్ మెయిలర్, ఒక రకంగా చీటరు ఇవాళ తీన్మార్ మల్లన్న మొన్న అఫిడవిట్ దాఖలు చేసింది. అందులో ఆయన మీద 56 కేసులు ఉన్నట్టు ఒక్కొక్కరు ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసిండు, ఎక్కడ ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టిండు, ఏ రాజకీయ పార్టీల మీద అగనెస్ట్గా పోస్టులు పెట్టిండు అని చెప్పి 56 కేసులు ఆయనపై నమోదై ఉన్నాయి. అది ఎవరం ఆయనలాగా మనం ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకునేవో కాదు, లేకపోతే మనకు మీడియా అండతో తీసుకునే కావు. స్వయంగా తీన్మార్ మల్లన్న మాత్రమే ప్రకటించిన అఫిడవిట్లో 56 కేసులు నా మీద ఉన్నాయి. నేను కేసీఆర్ని ఇబ్బంది పెట్టినా, ఆయన బిడ్డని ఇబ్బంది పెట్టినా, అనేక రాజకీయ పార్టీలను పెట్టినా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండే అందరు ప్రముఖులను కూడా ఆయన బ్లాక్మెయిల్ చేసింది. అలాంటి ఒక చీటరు, ఒక బ్లాక్ మెయిలరు ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. కానీ ఉన్న పరిస్థితిలో మొన్న జరిగిన ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. ఈరోజు ప్రతిపక్షం ఓడిపోవటానికి ప్రధాన కారణం ఈరోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వారి టీం అనేక మాయ మాటలు చెప్పింది, అలవి కాని హామీలు చెప్పింది, ప్రజల్ని మోసం చేసింది.
అవన్నీ నెరవేరాలి, ప్రజలకు చేరాలి అని అంటే ఇవాళ ప్రశ్నించే గొంతుక అవసరం. ఆ ప్రశ్నించే గొంతుక మరి ఈ తీన్మార్ వలన రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తాడా? ఇప్పటి వరకు బ్లాక్ మెయిల్ చేసిండు. ఎప్పుడైతే అవకాశం ఇచ్చిందో ఈ పార్టీ మరి వాళ్ళను ప్రశంసించే గొంతు అయిపోతాడు. కాబట్టి ప్రశ్నించే గొంతు ఇవాళ ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్. కేసీఆర్ పాలన పేదల సంక్షేమానికి, ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఇలాంటి వాళ్ళకు సోయి వచ్చే విధంగా మనం పనిచేయాలి అని అంటే ప్రశ్నించే గొంతుకైన రాకేష్ రెడ్డి మరి మొదటి ప్రాధాన్యత ఓటు. ఇందులో గుర్తులు ఉండవు. బాక్సులలో రాకేష్ రెడ్డి పేరు 3వ నంబర్ దగ్గర వస్తుంది. దాని ఎదుర్కొన్న బాక్సులో ఒకటో ఇట్లా ఒకటి మాత్రమే అని రాయాల్సి ఉంటుంది. కాబట్టి మానుకోట అభివృద్ధి కొనసాగాలన్నా, మానుకోట పూర్వ వైభవం నిలబడాలన్నా మీరందరూ రాకేష్, ఎందుకంటే వాళ్ళకేసినాం ఎమ్మెల్యేలు అయ్యి వీళ్ళు ఏం చేయలేరు, ఏం తేలేరు అనేది మొన్న రేవంత్ రెడ్డి పర్యటనతో రుజువైపోయింది. కేసీఆర్ కవిత పార్లమెంట్ ఎన్నికలకు వస్తే మెడికల్ కాలేజ్ ఇస్తాడు. 505 కోట్లతోని స్వయంగా మీరందరి సాక్ష్యం మెడికల్ కాలేజ్ మనం తెచ్చుకున్నాం. కలెక్టరేట్ ఇనాగ్రేషన్కి వచ్చిండు, రెసిడెన్షియల్ ఇంజనీరింగ్ కాలేజీ అనౌన్స్ చేసిండు. ప్రశ్నించే, నిలదీసే అవసరం ఉంటే మీ తరఫున పోరాడే గొంతుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని వేదిక మీద ఉన్న మా అందరిది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గం పట్టభద్రుల నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమం మొదలైన నాటి నుంచి ఇప్పటికే 4 పర్యాయాలు ఎన్నికలైతే 4 సార్లు బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కపిల్వాయి దిలీప్ కుమార్ని 2 సార్లు, పల్లా రాజేశ్వర రెడ్డి గారిని 2 సార్లు గెలిపించుకున్న ఘనత పట్టభద్రులది. కాబట్టి ఈ ఒక్కసారి కూడా ఇది బై ఎన్నిక, మరి దీంట్లో కూడా రాకేష్ రెడ్డి గారికి వేసి గెలిపించాలని ఈ జిల్లా ఆడబిడ్డగా మీరందరూ దీవించి రాజకీయంగా నిలబెట్టే కేసీఆర్ ఆశీర్వాదంతో మంత్రిగా అక్కడ రెడ్డి నాయక్ గారిని, ఇక్కడ శంకర్ నాయక్ గారిని మానుకోట జిల్లాను బాగు చేయడానికి ఎనలేని కృషి చేసిన ఆ అహర్నిశలు కృషి చేసిన ఈరోజు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు పేదవాళ్ళు దగ్గర చేర్చడానికి మీ బిడ్డగా, మీకు ఎవరికే కష్టం వచ్చినా మీ ఆడబిడ్డగా, మీ తోడుగా, మీతో కలిసి పోరాడటానికి నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ మీకు రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన మా సోదరులే కాదు, రాని వాళ్లకు ఈ జిల్లాలో ఉండే పట్టభద్రులందరినీ, ఉద్యోగస్తులందరినీ చైతన్యవంతులు చేసి రాకేష్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా మీకు రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ.